అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా, సూపర్గా ఉన్నాను. తెలంగాణలో హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ జరిగింది. ఆ ఎలక్షన్లో హోరాహోరీగా పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ఎంతోమంది నిలబడ్డారు. దాంట్లో ముగ్గురు హేమాహేమీలు, రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ. రెండు, మొదటి పార్టీ దేశాన్ని ఏలుతా ఉంది, బీజేపీ పార్టీ. రెండవది కాంగ్రెస్ అబద్ధాలతో అధికారం ఎక్కి 2 సంవత్సరాలుగా వస్తున్న ప్రజలకు ఇచ్చిన మాట ఒక్కటి కూడా నెరవేర్చలేక ఉన్నది. BRS పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తూ ఉన్నది. పేద పేద ప్రజల పక్షాన నిలబడి అడుగడుగున నిలదీస్తూ ఉంది. కనుక సామాన్యుడు ఓటు వేసుకోవడానికి కూడా లేకపోలేదు. ఎందుకంటే అది అక్కడ అతి భయంకరమైనటువంటి శక్తులు, దుష్ట శక్తులు ఉన్న ప్రాంతం. అక్కడ మంచి మేధావులు, కవులు, కళాకారులు, సంపన్నమైనటువంటి సినిమా నాయకుల జీవితాలు కూడా అక్కడనే ఉన్నాయి. ప్రపంచానికి చాటి చెప్పేటువంటి మహా ఘనత కూడా అక్కడనే ఉంది. మంచి మంచి సినిమాలు తీసి ప్రపంచ స్థాయిని గుర్తింపజేసినటువంటి నాయకులు కూడా అక్కడ ఉన్నారు. కానీ భయపడి పోతున్నారు. ఎందుకు? జీవితం అంటే ప్రతి ఒక్కరికి భయమే. కానీ బెదిరించడం వలన ఎన్నిసార్లు బెదిరిస్తావు, ఎన్నేళ్ళు బెదిరిస్తావు? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కడు ఓటు హక్కు వినియోగించుకోవాలి. కనుక నిన్న అలా జరగలేదు. కొంతమంది భయంతో, కొంతమంది నాకెందుకు నేను పోతలేను అని ఒకరు, అమ్మ మేము ఓటు వేస్తే ఏమవుతుందో అని ఇలా చాలామంది వరకు భయభ్రాంతులకు గురయ్యారు. ఇలా జరిగితే ఏమిటి? అదే అక్కడ కాంగ్రెస్ గెలిస్తే అవినీతికి ఆజ్యం పోసినట్టు, అదే BRS గెలిస్తే ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసే దిశగా ఉంటుంది. ఈ పోరాటం, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక యావత్ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తుంది. కనుక ఓట్లు వేశారు, ఓటు జరిగింది. ప్రతి ఒక్కరు కోరుకునేది ఇక్కడ BRS గెలవాలని కోరుకుంటున్నారు. BRS గెలిస్తేనే ఇచ్చిన హామీలను నిలదీసి, నిగ్గదీసి అడగడానికి, ప్రయత్నించడానికి, ప్రశ్నించడానికి మనకు ఒక హక్కు ఉంటుంది. ఈ ఒక్క సీటు గెలిచినంత మాత్రాన కాంగ్రెస్కు ఒరిగిపోయేది లేదు. ఈ ఒక్క సీటు గెలిస్తే బీఆర్ఎస్కు కలిసి వచ్చేది ఏం లేదు. కానీ ప్రజలకు అవకాశం కలిసి వస్తుంది. ప్రజలు చూసుకుంటారు. ప్రజలకు స్వేచ్ఛ దిశగా ప్రయత్నించే హక్కుగా ప్రతిబింబించే, ప్రతిఘటించే విధంగా ఉంటుంది. అందుకనే రేపు జరగబోయేదానికి వేచి చూద్దాం. ప్రజలు మంచి తీర్పు ఇస్తారు. అవినీతిని అరికట్టి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే పార్టీని గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలనుకునే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Okay, thank you, thank you, thank you.